హలో అండి, హాయ్ అండి. మధ్యాహ్నానికి వచ్చేసి దొండకాయ తాలింపు సంగటి చేస్తున్నాను అనమాట. దొండకాయలకి పొడి కోసము శనగకాయ పప్పులు వేయించుతున్నాను. పొద్దున్న నుంచి జ్వరం అండి అసలు నాకు ఈరోజు ఒక్క పని చేయలేదన్నమాట. మా వాడితో పాటు నేను పడుకున్నా కానీ నిద్ర రాలేదన్నమాట. బాడీ పెయిన్స్ అన్నీ. బూస్ట్ అంతా తినేవు చూడు వేషం. కొంచెం పొడి ఎక్కువ కొడదాంలే అనేసి పప్పులు ఎక్కువ పెంచుతున్నాను అనమాట. పొడి బాగా ఒరే కాలుతున్నాయండి నాన్న, తగలాకు కాలుతున్నాయి చూడు. ఆ కళాయి అయితే కొంచెం మాడిపోతుంది అనమాట. దీంట్లో కోసం నాన్ స్టిక్ పెడుతున్నాను. నాన్ స్టిక్లో పప్పులు పెద్దగా వేయవు అనమాట. అందుకే నేను సిల్వర్ కళాయి పెట్టేసి అది స్టీల్ కళాయి అది పెట్టి ఏం చేసి పప్పులు ఇది మటుకు నాన్ స్టిక్లో వేస్తున్నాను అనమాట. దొండకాయలు చూడండి సన్నగా కట్ చేశాను. ఏనన్నా పిచ్చేంది పిచ్చినా బిస్కెట్ ఆరంసేపు ఉండి ఇచ్చారా. తినిపో బిస్కెట్ తినిపో. ఏందో ముక్కు కాడ ఉంది చూడు, ముక్కు కాడ నన్ను కాదు చూసేది ఏడు చూడు. తిను నువ్వే తిను, నాకు వద్దులే బిస్కెట్ తిను. బిస్కెట్ బిస్కెట్ అని అడుగుతావు, తినిందిలే ఏంది. ఈ తెలవాయి పొడిలోకి కారం ఉప్పు అనమాట. ఒక తెలవాయి పప్పులు వచ్చేసి పుట్టంతా చెరిగేసినాను. సంగటి అయితే పొంగు కొట్టింది అనమాట. ఇక్కడ దొండకాయ ఎగుతున్నారు. ఈ లోపల పొడి దంచుకొని వస్తాను. అమ్మ నన్ను బిచ్చి తిను సైలెంట్గా. అన్నీ తీ నాన్న వచ్చాను చూడుపో. ద బండి నాన్న నాన్న ద పప్పు గట్టిగా పట్టుకోవచ్చు. ఏం గరని ఇక చాట్లో పెట్టిన తిని కూర్చొని తిని కూర్చొని పగవా.
కూర్చోడే కూర్చో. తెల్లవాయి వలుసు తెల్లవాయి వలుసు కూర్చొని చేయబెట్టాకు కారం ఉండ పప్పు. అయ్యో ఇక్కడ చాట్లో ఉంది. అయ్యో అయ్యో చాట్లో పెట్టి చాట్లో పెట్టిన చూడు ఇది నువ్వు ముందు కానీ అయ్యో చాట్లో గమ్ముండు నానా.
Come.
కారం ఈ మంట తినొద్దు తీ. అయ్యో నీకు చాట్లో వేసి
Coffee.
కారము కారం దంచేసిన తెల్లవాయి పొడి. ఇంకా తెల్లవాయలు వేసేసి ఎత్తడమే అనమాట. కొంచెం నాకు టైం పడుతుంది దంచాలంటే తెల్లవాయి పొడి. మెత్తంగా పప్పులని కొందరు కొంచెం పొడి పొడిగా నూరుకుంటారు. నేను కొంచెం నూనె ఎగిరే విధంగా ముద్ద ముద్దగా నూరుతాను అనమాట తెల్లవాయి పొడి. తడి తడిలాగా ఉంటుంది అది. బాగా నూనె ఎగిసిందంటే పప్పుల మీద టేస్ట్ ఉంటుంది. రోజు చాలా రోజులునే బాగుంటుంది అనమాట. పొడి పొడిగా నూరను. మేఘా దంచు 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 గట్టిగా దంచు దంచు తోడదాం దంచు. యాడ దంచుతామని తీ ఇరవంత దంచని టైం అయింది ఒకటిన్నర అయింది సంగటి చేద్దాం.
Naughty.
ఏంది నీతి?
Naughty.
అన్నీ నీతే. దంచేదిలేం లేదు. దంచు మరి దంచు దంచు. అంతేనా దంచడం? తీ ఉండు ఇరవంత దంచని మీద కానీ ఇంకా తెత్తు. బాగుందిలే దంచు దంచు గట్టిగా తీ. ఇందా పట్టుకో పట్టుకో తోడదాం. పక్కకు పో, అక్కడ పెట్టుకో, కింద పట్టుకో పట్టుకోరా. తీ తోడినంతే. అబ్బా చెయ్యి మీద వేర్చవు మేగా. అబ్బా మెదిగింది తీ. ఇన్ని ఒక గంట ఉండాలా? దంచుగా నువ్వే రోట్లో ఉత్త రోలు దంచుకో. రోలు పడుతుంది రా తీ. నూరేసిన తెల్లవాయి.
ఫోన్ వచ్చేప్పుడు ఫోన్ రింగ్ రాదు.
చాలా కనపడుతుంది నీకు. పైకి పోయి తలకాయ కనపడాలి నీకు అసలు. తలకాయ రాలే అసలు.
ఇడికి రాలే.
వీడికి వచ్చాది మెడకాడికి. నువ్వు సెట్ చేస్తా అట్టే.
ఒరే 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 ఈడు మూసేడికి వచ్చి బా తోలు అది గట్టిగా ఉంది బా, వాడు అరుగుదల చేసుకోవాలి.
ఆ తోలు అందుకే జిగర జిగితే సరిపోతుంది నీకు. అదే అది కరెక్ట్ సెట్టింగ్.
కింద
కింద కూడా వచ్చింది కరెక్ట్గా.
సంగటి.
సంగటి నువ్వు కొంచెం లాంగ్ కూర్చోవాలా, ఇదన్నా లాంగ్ జరుపుకోవాలా.
ఒరే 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 ఒరే
ఇప్పుడు టోటల్ సెట్టింగ్, ఇది టోటల్ సెట్టింగ్ ఆన్ చేయాలనా? అమ్మా నా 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 కరెక్ట్ వస్తుంది.
ఆన్ చేయలే.
నా ఆన్లో ఉంది అది. నా వాయిస్ నా వాయిస్ పెట్టాకనా,
ఓయమ్మ నీది పెద్ద అమితాబ్ బచ్చన్ వాయిసా
నా వాయిస్ వాల్యుబుల్ కదా.
బా, ఎంతనో
కోటి ఇరవై లక్షలు
ఇడు చూడు, ఆడు తినకుండా ఇడు చూడు ఆడికి వచ్చినాడు.
దానా మెగా అదేదో మామి
సంగట్లో పెట్టు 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 తలకాయ పెట్టు. నువ్వు మామి తినిపోయే గుడ్డిదానా అతకచ్చనా పప్పు అది పీకుతాడు పో పీకుతాడు.
దా మామి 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 దా పీకలేదు మామి దా. అది వద్దురా మనకు, మనకు వద్దురా అది. మామి
మనకి ఎప్పుడు కన్ను ఏం చేస్తుంది మా అమ్మ అక్కడ ఏం గెలు
మామి మామి మామి
మాడికే మాడికే అని వాళ్ళ నాయన మాడికే తెచ్చింటే తింటాడు అనమాట మా వాడు.
నేను చెప్తాలే. నువ్వు తోలన జిగుతుంది అట్లనే ముందు ఇప్పుడు తోలన జిగుద్దు
మాడికే ఒక్కసారి తెచ్చి చూసినాడు, రోజు కోసిచ్చంటే గిన్నెలో పెట్టినాడు.
తింటురా.
ఇంకా అదే సారి ఫ్రిడ్జ్ కాడ పోతే మామి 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 అంటానే అంటాడు.
ఇది ఇటు తినిపించాలి అంతే, ఏం చేయాలి.
ఇంకా లేవంటే నానా నానా మామి.
పోవాకరా అడిగి అడిగి పోవాకు, కూర్చో. అన్న వచ్చాడు కూర్చో, అన్న వచ్చాడు ఫోన్ చేసినాడు అన్న వచ్చాడు కూర్చో కూర్చో. మాడికాయ తిను తిను మాడికాయలు కూర్చో.
ఓయ్
బా తలకాయ నొప్పిరా నీతో. నువ్వు ఇంతసేపు సంగడి కలుపుకోకుండా నువ్వు ఆకితంగా కాకపోతే దరా రే
బా జ్వరం వచ్చానే పడుకోనే ఏం నాకు ఇస్తాం అసలు. వాడు లేచినా కూడా నాకు ఇప్పుడు మాత్ర వేసుకుంటే ఒక రకంగా ఉంది, పద్దన మాత్ర వేసుకుంటే తగ్గనే ఏ బాబా బా బర్రేది బర్రా
రే దా ఇదో ఇదో బరా ఇందులే కట్టేద్దామా చేతులు
ఆ కట్టే తాడు తాడు తీసుకోరే, నా తాడు తీసుకునే కటే కటే
దా
అయిందిలే. నువ్వు ఆడుకొచ్చావాలని నేను చూడు మా
రే దా ఇక తోలు ఉంటే అంత కూర్చున్నాడు.
తోలు ఉంటే ఆ తోలు వాడు అట్నే లేటిని కూర్చుంటాడు.
తోలు జిగాల అది దిగేది దిగి తింటే. ఏయ్
ఏమో అట్లే కోచింగా ఓ తింటాడులే, రోజు తింటాను నేడు. ఇదే ఈరోజు అయినా కాయ గట్టిగా ఉంది లేదు, కొంచెం మాగలే,
ఏముంది బాగా
కొంచెం స్కిన్ గట్టిగా ఉంది లోపల కండ కూడా.
తీపి
ఒక్కరో మాగితే
నేను దండిగా ఉందిరా అన్న. ఎన్ని ఏళ్ళు వచ్చినాయని తెచ్చావు.
అవన్నీ చూడరా ఈగలు. తినట్లే వాడు, ఎత్తిపెట్టి ఇంకో సంగటి పెడతాలే. జోరు జోరుగా సంగటి దొండకాయ ఫ్రై దాంట్లో తినవా ఇప్పుడు అనమాట.